దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి అత్యున్నతమైన నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారు ప్రియులారా? దేవుడు కృపలో మీ అందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు ముందుకు కొనసాగిపోతున్నారని నేను విశ్వసిస్తున్నాను. జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, మీకు తెలియజేయాల్సినటువంటి విషయం ఏంటంటే, మీరు మాకు అందిస్తున్న ప్రతి ప్రార్థనా విజ్ఞాపనను మేము మానక తప్పక ప్రార్థిస్తూ ప్రభు పాదాల చెంత మీ ప్రతి ప్రార్థనా విజ్ఞాపనని ఉంచడం జరిగింది. దిగులు పడకండి, భయపడకండి. ఆయన ఎవరికి అన్యాయం చేసే దేవుడు కాదు. తప్పకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగిస్తాడు. కాబట్టి ఆయన మాత్రమే మన ఆశలు, తలంపులు, మాటలు, క్రియలు, చూపులు ప్రతి ఒక్కటి కూడా మనం ఉంచుకున్న మన జీవితంలో మనం ముందు కొనసాగిపోవాల్సిందిగా కోరుకుంటూ ఈ దిన అంశంలోకి అడుగు పెడదాం ప్రియులారా. విజయం అనుగ్రహించే దేవుడు అన్న ఒక అంశం మీద కొద్ది మాటలు ఈ రోజు మనం ధ్యానించుకుందాం. విజయము అనుగ్రహించే దేవుడు. అయితే సమూయేలు గ్రంథము, రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని ఈ సమయంలో మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనము, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగు చేసి ఉన్నాను. ఆమేన్. ఈ వాక్యాన్ని మనందరం మన హృదయంలో ఉంచుకోవాలి ప్రియులారా ఎల్లప్పుడూ. ఎందుకనంటే దావీదు మహారాజు మన జీవితంలో ఎంతో ముఖ్యమైన వాడు. ఎందుకు ఆయన ముఖ్యమైన వాడు అని నేను అంటున్నానంటే, ఆయన జీవితంలో నుంచి మనం ఎన్నో నేర్చుకోవచ్చు, ఎన్నో పాఠాలు మనకు తెలియజేస్తాయి. అయితే కీర్తనల గ్రంథం అంతా కూడా మనం చదివినట్లయితే దేవునికి దావీదు మహారాజుకి ఉన్న ఆ ప్రార్థన విజ్ఞాపనలే మనం ఎక్కువగా చూస్తాం. దేవుణ్ణి పొగడడం, దేవుని దగ్గర నుంచి పొందుకున్న మేలుని బట్టి ఈయన ఆయన్ని స్తుతించడం, ఇదే మనం కీర్తన గ్రంథం అంతా చూస్తాం పిల్లలారా. అయితే ఆ జీవితాన్ని గురించి కనుక మనం చూసుకున్నట్లయితే, ఆ శత్రువులు అన్న అంశం ఏంటి అనేది కనుక మనం ధ్యానించినట్లయితే, దావీదు మహారాజ్ జీవితంలో మనం ముఖ్యంగా ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తనకు చాలా మంది శత్రువులు ఎదురయ్యారు. చాలా మంది శత్రువులు ఎదురయ్యారు. అయితే తన జీవితంలో ఆ తనతో కలిసి పనిచేసిన ఆ సౌలు ఎవరైతే ఉన్నారో, సౌలుతో కలిసి పనిచేశాడు దావీదు దావీదు మహారాజు. అయితే అయినప్పటికీ ఆ సౌలు చివరికి దావీదు మహారాజుకి అడ్డంగా తిరిగాడు, శత్రువుగా మారాడు. దావీదు మహారాజుని ఆ చంపించాలి అనే స్థితికి సౌలు దిగజారడం మనం చూస్తాం పిల్లారా. గమనించిన పిల్లారా, ఈ పరిస్థితిని ఇప్పుడు మనం ఉన్న పరిస్థితితో కంపేర్ చేసుకుందాం. ఇప్పుడు మనం ప్రస్తుతం జీవిస్తున్న జీవితంతో కంపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఆ సౌలుకు మహారాజు, దావీదు మహారాజు ఎంత మంచివారో మనకిద్దరు తెలుసు, ఎంత బాగా కలిసి ఉండేవారో మన ఇద్దరు తెలుసు. అదే రీతిగా మన జీవితంలో కూడా మనకు అయిన వారు అని అనుకున్నవారు, మన స్నేహితులు అని అనుకున్నవారు, వీరు నా వారు అని మనం అనుకున్న వారే తిరిగి మనకు అడ్డంగా తిరిగినప్పుడు, మనకు శత్రువులుగా తిరిగినప్పుడు మన మనసు చాలా బాధ వేస్తుంది. దావీదు మహారాజుకి బాధ వేసినట్టు.
అయితే చివరికి ఎవరు గెలిచారు అనే మాట కనుక వచ్చినట్లయితే, మనకు ఎవరైతే అడ్డముగా తిరిగారో వారు ఓడిపోయారు. వారి మీద విజయాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. మన జీవితంలో కూడా అనేక మంది శత్రువులు మనకు ఎదురై ఉండొచ్చు. ప్రస్తుతం మన జీవితంలో శత్రువులు ఉండుండొచ్చు. సౌలు మాదిరి మనం మన నాశనం కోరుకుంటూ అనేక మంది మన చుట్టూనే ఉండుండొచ్చు. వాళ్ళని ఆశీర్వదించాలని మాత్రమే మనం కోరుకోవాలి తప్పనిస్తే వారు అటువంటి స్థితి ఇవ్వాలి, వారికి ఇటువంటి స్థితి ఇవ్వాలని మనం దేవుణ్ణి వేడుకోకూడదు. వారిని కీడు చేయ మనం తలపెట్టకూడదు. శత్రువుకి కీడు చేయ మనం తలపెట్టకూడదు. అదే మన దేవుడు మనకు నేర్పించింది. అయితే దావీదు మహారాజుకి సౌల్ని చంపేటువంటి అవకాశం వచ్చినప్పటికీ దావీదు మహారాజు అన్న ఒక మాట నాకు చాలా ఇష్టం ఇప్పటికి కూడా. అతను అభిషేకించిన వ్యక్తి, అతని మీద నేను చెయ్యి ఎత్తను అని దావీదు మహారాజు అంటాడు ప్రియులారా. అతను అభిషేకించిన వ్యక్తి. అభిషేకించిన వ్యక్తి అని అంటే దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తి, దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తి. కాబట్టి అతని మీద నేను నా ఆయుధము లేపను, నా చెయ్యి లేపను అని దావీదు మహారాజు అద్భుతమైన మాట అంటాడు. అక్కడ దేవుని ఆ హృదయంలో స్థానాన్ని సంపాదించుకున్నాడు దావీదు మహారాజు. అదే విధంగా మన జీవితాల్లో కూడా ఎంతో మంది శత్రువులు ఉన్నప్పటికీ, మన చుట్టూ శత్రువులు ఉన్నప్పటికీ వారి కీడు మనం కోరకూడదు ప్రియులారా. వారి కీడు మనం కోరకూడదు. దేవుడు నిత్యం మనకు చెప్తున్న మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవునికి మాత్రమే మనం విడిచిపెట్టాలి. యుద్ధము యెహోవాదే. యుద్ధము చేసేవాడు ఆయన మన జీవితంలో. శత్రువుల్ని తొలగించేవాడు ఆయన మన జీవితంలో. శత్రువుల మీద విజయాన్ని అనుగ్రహించేవాడు ఆయన మన జీవితంలో, మనం కాదు. మనం ఎప్పుడైతే మనకు కుదరని విషయం, అంటే మనకు అవసరం లేనటువంటి విషయంలో మనం ఇంటరప్ట్ అవుతామో అప్పుడే దేవుడు మన దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆయనకు అప్పగించాల్సిన పని ఏదైతే ఉంటుందో దాన్ని ఆయన్ని అప్పగించకుండా మనమే దాన్ని డీల్ చేయాలని చాలా విషయాల్లోకి మనం దిగుతాం. చాలా విషయాల్లోకి, అంటే మనుషుల విషయాల్లో కానివ్వండి కానివ్వండి లేదంటే మన జీవిత నిర్ణయాల విషయంలో కానివ్వండి, మనమే డైరెక్ట్ గా దిగ దిగాలని చూస్తాం. అంటే మన సొంత తెలివితేటలు, మన సొంత ఆలోచనలు బట్టి. కానీ దేవుడు ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే ప్రియులారా, దేవుని వలన కలిగిన జీవితం కానివ్వండి, దేవుని వలన కలిగిన విజయం కానివ్వండి, దేవుని వలన కలిగిన మనుషులు కానివ్వండి, దేవుని వలన కలిగిన ఏ పరిస్థితి అయినప్పటికీ మిమ్మల్ని కృంగిపోయేటట్టు చేయదు, మిమ్మల్ని బాధపడేటట్టు చేయదు, మిమ్మల్ని ఆ అవమానపరచదు, మిమ్మల్ని ఏ సమయంలో కూడా విడిచిపెట్టవు ఆ పరిస్థితులు. దేవుని వలన క్రియేట్ అయిన పరిస్థితులు, దేవుడు ఏర్పరిచిన పరిస్థితుల్లో గనక నీవు ఈరోజు జీవిస్తున్నట్లయితే నీ ప్రతి వాటి యందు, అంటే మీ నీ జీవితంలో జరిగే ఎటువంటి పరిస్థితి అయినప్పటికీ ఆ ప్రతి ఆ అనుకూలమైనటువంటి పరిస్థితులు యందు నీకు జయము ఇస్తాడు దేవుడు, తప్పకుండా నీకు విజయాన్ని అనుగ్రహిస్తాడు దేవుడు. ఈరోజు వాక్యం మనం చదువుకున్న రీతిగా సమూయేలు గ్రంథం రెండవ సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము పదకొండవ వచనం, నీ శత్రువుల మీద నీకు జయమిచ్చి నీకు నెమ్మది కలుగు చేసి ఉన్నాను. ఎవరిస్తాడంట జయం మనకు? మనల్ని మనమే పోరాడమంటున్నాడా? పిల్లరా గుర్తుపెట్టుకోండి, మనం పోరాడాల్సింది ఎవరితో అంటే అపవాదితో. మన హృదయంలో ఉండే ఆ చెడ్డ తలంపులతో మనం పోరాడాలి. ఇది ఇది చూడండి, మన తలంపులతో పోరాడాలి మనం. దేవుడు శక్తి మాత్రమే ఇస్తాడు, పోరాడాల్సింది మనం. చూడండి, అయితే పోరాడాలి అని అంటే వాళ్ళని పోయి కొట్టమని కాదు, వాళ్ళని పోయి చంపేయమని కాదు, లేదంటే వాళ్ళని హాని తలపెట్టమని కాదు దేవుడి ఉద్దేశం. దేవుడి ఉద్దేశం ఏంటి అంటే వాడిని కీడు తలపెట్టాలి అనే అపవాది నీ జీవి నీ హృదయంలో పుట్టించే తప్పుడు ఆలోచనతో నీ పోరాడాలి. చాలా మంది పోరాడాలి అనే విషయాన్ని తప్పుగా తీసుకుంటుంటారు. దేవుడు ఎప్పుడు కూడా ఎవరిని కూడా ఆ చంపేయమని, లేదంటే వాడిని కొట్టమని, వారిని ఆ గాయాల పాలు చేయమని, వాళ్ళని నిందల పాలు చేయమని, వాళ్ళని అవమానపరచమని చెప్పడు. అర్థమైందా? దేవుడు దేనితో పోరాడమంటున్నాడంటే మనకు ఉపయోగం లేనటువంటి ఆలోచనల్ని అపవాది మన హృదయంలోకి తీసుకొచ్చి పెడుతుంది. అంటే వాడు నీ శత్రువు కదా, వాడి మీదకి నువ్వు వెళ్ళు, వాడిని కొట్టు, లేదంటే వాడి మీద అబద్ధ సాక్ష్యాలు మాట్లాడు, వాడికి మీద అబద్ధాలు చెప్పు, చేయని చేయనటువంటి పనిలో వాడిని ఇరికించు అని అనేక విషయాల ద్వారా అపవాది మనల్ని ఆ అగ్ని రాజేసిన రాజేస్తుంటుంది. ఆ ఆలోచనతో, ఆ అపవాది పెట్టే తలంపులతో దేవుడు పోరాడమంటున్నాడు ఆయన శక్తి, ఆయన ఇచ్చే శక్తిని. మరి యువతల నీ శత్రువు ఎవరైతే ఉంటారో, నీ శత్రువుగా తయారైన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారితో పోరాడేది ఆయన, వారి హృదయాన్ని మార్చేది ఆయన, వారికి బుద్ధి చెప్పేది ఆయన, వారిని ఖండించేది ఆయన, వారికి శిక్షణ అనుగ్రహించేది ఆయన. వారి శిక్ష వేసేది ఎవరు? దేవుడు, నువ్వు కాదు. నీకు విజయం కావాలంటే, నీవు జీవితంలో విజయాన్ని పొందుకోవాలని ఆశపడుతున్నావు అంటే నువ్వు సైలెంట్ గా ఉండాలి. నీ నీ మీదకి వ్యతిరేకంగా లేచిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. దావీదు మహారాజు ఏం చెప్పాడు? దావీదు మహారాజు ఆ పరిస్థితులు ఏం చేశాడు? సౌలును గాయపరిచాడా? సౌలును కొట్టాడా? సౌలును చంపేశాడా? లేదు, లేదు. చిన్న గీత కూడా సౌలుకి తలపెట్టలేదు దావీదు మహారాజు. ఎందుకు? ఎందుకు? తనకు తెలుసు తన దేవుడు పరిస్థితులను చూసుకుంటాడు, తాను కాదని. తనకు తెలుసు దేవుడు నడిపిస్తాడు ఈ పరిస్థితిని, నేను కాదని. తనకు తెలుసు శిక్షను ఎవరు విధించాలి అని. ఈరోజు మనకు తెలుస్తుందా పిల్లరా? ఒక్కరు ఒక మాట అన్నారంటే ఈరోజు మనం గమ్ముకుంటామా? ఒక్కరు ఒక దెబ్బ కొట్టారంటే ఈరోజు మనం గమ్ముకుంటామా? యేసుక్రీస్తు ప్రభు చెప్పింది నీతి నిమిత్తం హింసింపబడువారు ధన్యులు. ధన్యులు అంటే మనం విజయం పొందుకున్నట్లు. అక్కడ మనం దేని నిమిత్తం హింసింపబడాలి? నీతి నిమిత్తం హింసింపబడాలి.
దాని నిమిత్తం హింసింపబడి గనక నిన్ను ఎవరైనా కొట్టడానికి గనక వచ్చినట్లయితే ఒక చెంప మీద కొడితే నిన్ను గుద్దమన్నాడా యేసు ప్రభు? వాళ్ళని అంటే వారి చెంప మీద నిన్ను కొట్టమన్నాడా? కాదు, నీ చెంప రెండో చెంప చూపించే వారికి. ఇన్ఫాక్ట్ అంటే నిన్ను కుడి చెంప మీద కొట్టారంటే నువ్వు ఎడమ చెంప చూపించే వారికి. అంతటి ధైర్యం కావాలి. మరి మీరు అనుకుండొచ్చు కొట్టించుకున్న దానికి ధైర్యం ఎందుకన్నా అని. కావాల్సింది దేనికో తెలుసా ధైర్యము? దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి ధైర్యం కావాలి. దేవుడు చెప్పే మాటలు మార్గములను వెంబడించడానికి ధైర్యం కావాలి. అందరూ చేయలేరు ఇది, అందరూ ఉండలేరు దేవుళ్ళో, సగంలోనే వచ్చి వచ్చేస్తారు. మాకు విజయాన్ని కావ విజయం కావాలని అడుగుతారు. దేవుడు ఇచ్చేలోపు ఈ ప్రక్రియ ఉంటుంది చూసారా, ఈ ప్రక్రియ చాలా భయంకరంగా ఉంటుంది. ఆయన మాటను మాత్రమే వినాలి. నీవెవరికి హాని చేయకూడదు, ఎవరి మీద అబద్ధ సాక్ష్యాలు పలకూడదు, ఇతరులది ఆశించకూడదు. వాడు గనక చేయలేదంటే ఆ తప్పును నువ్వు చేసినట్టు బయట చెప్పకూడదు, వాడిని కొట్టకూడదు, వానికి వాడి మీద చిన్న గీత కూడా వేయడానికి నువ్వు తలపెట్టకూడదు. నీ శత్రువులని నీ శత్రువులని నీ శత్రువుల మీద చివరికి విజయం అనుగ్రహించేది ఎవరు? దేవుడే. నీ శత్రువుల మీద నీకు జయము ఇచ్చి నీకు నెమ్మది కలుగు చేసి ఉన్నాను. ఈరోజు నీ జీవితంలో నీకు నెమ్మది లేకుండా ఉండుండొచ్చు, నీ శత్రువుల నీకు భయం ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, బెరుకు ఉండొచ్చు, అధైర్యపరుచుండొచ్చు, నువ్వు ఏడుస్తుండొచ్చు, కృంగిపోచుండొచ్చు. ఎవరు? నీ శత్రువులను బట్టి. ఏమొద్దు, దేవుడు చూసుకుంటాడని అన్నీ ఆయనకు విడిచిపెట్టి, అన్ని ఆయనకు విడిచిపెట్టి, అందరినీ ఆయనకు విడిచిపెట్టి, నీకు వ్యతిరేకంగా లేస్తున్న ఏ ఆయుధం అయినా కూడా ఆయనకి విడిచిపెట్టు. అది నీ మీదకి పని చేయదు, నీ మీద పని చేయదు. ఇన్ఫాక్ట్ మనం మాట్లాడుకోవాలంటే, మనం నేను ముందుగా చెప్పిన విధంగా మనం డైరెక్ట్ గా దిగాలని అనుకుంటుంటాం కదా, అలాంటి సమయాల్లో దేవుడు సహాయం చేయడు పిల్లారా మనకు. ఇక్కడ వాక్యంలో స్పష్టంగా ఉంది, ఎవరు అనుగ్రహిస్తారంటే జయం మనకు? దేవుడు ఇస్తాడు. ఇక్కడ జయం మనకు. నెమ్మది ఎవరు నెమ్మది ఎవరు కలిగిస్తారంటే మనకు దేవుడు కలిగిస్తాడు మనకు నెమ్మది. మరి అన్ని ఆయన ఇస్తున్నప్పుడు ఇంక మనం ఎందుకు ఏం చేయడం? ఏం చేయాల్సిన అవసరం లేదు. సైలెంట్ గా ఉండండి, ప్రతి ఒక్కటి గమనించండి. మీ చుట్టుపక్కల ఏం జరుగుతుంది, మీకు ఎవరు ఎవరు వ్యతిరేకంగా మారుతున్నారు అన్ని గమనించండి. ప్రతి ఒక్కటి ప్రార్థనలో ఒప్పుకోండి, ప్రతి ఒక్కటి ప్రార్థనతో దేవునితో మాట్లాడండి, ప్రతి ఒక్క విషయాన్ని దేవునితో చెప్పండి ప్రార్థన రూపంగా. మన ఫ్రెండ్స్ మనం చెప్తాం కదా, మన స్నేహితులు మనం చెప్తాం కదా, బంధుమిత్రులు చెప్తాం కదా, అమ్మా నాన్నలు చెప్తాం కదా, మనకి ఏం జరిగితే దేవుడు చెప్పేదానికి ఏమి? వీరికి చెప్పినా ఆ నీకు సమస్య తీరకపోవచ్చు, దేవుని చెప్తే తప్పకుండా నీ సమస్య తీరుతుంది. దావీదు మహారాజుకు వచ్చిన ప్రతి సమస్య సాష్టాంగపడి దేవుని దగ్గర ఒప్పుకున్నాడు ఆయన. ఆయన తీర్చుకోవాలని జోల్లా.
మనం జ్ఞాపకం చేసుకుందాం పిల్లలు, ఈరోజు మన జీవితంలో మనం డైరెక్ట్ గా దిగిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని షట్ డౌన్ చేసి, స్విచ్ ఆఫ్ చేసి, వాటన్నిటిని రీబూట్ చేసి దేవునికి విడిచిపెట్టేద్దాం. రీస్టార్ట్ చేస్తాను నీ జీవితాన్ని ఆయన. కాబట్టి అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి కాపాడి బలపరచును గాక. ఈ చిన్న వాక్యాన్ని ఆయన దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేదనము ఒక మేలును కనికరము చూపించే దేవుడా, అత్యున్నత సింహాసనం మీద ఆసీనుడా, నిత్యం దేవతల చేత పరిశుద్ధుడు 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 అని పొగడబడు మహాదేవ మహాగణుడా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి నీ ప్రియ బిడ్డలను, ప్రియ కుటుంబాలను నా తండ్రి, నా ఈ సమయంలో నా తండ్రి మేము ధ్యానించుకున్న రీతిగా నా తండ్రి మా శత్రువుల మీద నా తండ్రి విజయాన్ని అనుగ్రహించేవాడు నీవు మాత్రమే నా తండ్రి. మాకు నెమ్మది కలుగు చేసేవాడు నా తండ్రి నీవు మాత్రమే నా తండ్రి. మేము దేనికి భయపడకుండా, దేనికి మా తండ్రి బాధపడకుండా, దేనికి దిగులు పడకుండా, దేనికి భయపడకుండా నా తండ్రి ధైర్యంగా నా తండ్రి మా జీవితంలో ప్రతి ఒక్క పరిస్థితిని నీ దగ్గర ఒప్పుకున్నప్పుడు, ప్రతి ఒక్క పరిస్థితిని నీకు తెలియజేసినప్పుడు నా తండ్రి ఆ పరిస్థితిని నీవే హ్యాండిల్ చేస్తావు నా తండ్రి. మాకు తండ్రి ఇది వాక్యం ద్వారా నీవు మాకు తెలియజేస్తున్నందుకు నీ స్తుతులు స్తోత్రాలు నా తండ్రి. మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాను నా తండ్రి. క్రీస్తు పరిచర్యలో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకున్న తండ్రి, నీ సహాయం ద్వారా, శక్తి ద్వారా నా తండ్రి బిడ్డల జీవితాల్లో నా తండ్రి ఏ విషయాన్ని బట్టి అయితే వారు భయపడుతున్నారో, దిగులు పడుతున్నారో, అధైర్యపడుతున్నారో నా తండ్రి యేసు నామములో ఆ భయము, బెరుకు, దిగులు అన్ని కూడా పోయి నా తండ్రి నీ సహాయం ద్వారా నా తండ్రి వాళ్ళు శక్తివంతులుగా మారేదానికి నీ సహాయం దయచేయండి నా తండ్రి. ఒంటరిగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, దూరదేశాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, అనారోగ్యంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, ఆర్థికంగా బలహీనంగా ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, కుటుంబ కలహాలతో ఇబ్బందులు పడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, భార్యాభర్తల మధ్య కలహాలు పుట్టిస్తున్న నా తండ్రి అపవాదిని తొక్కివేసిన నా తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నా తండ్రి సుఖ సంతోషాలు ఆరోగ్యాలు నింపమని నీ సహాయాన్ని వారికి దయచేయమని వేడుకుంటూ, వారు నా తండ్రి నీ పాదాలు చెంత ఉంచిన ప్రతి ఒక్క ప్రార్థన విజ్ఞాపనను కూడా నా తండ్రి నీవు మొర ఆలకించిన తండ్రి వారికి దయచేయమని వేడుకుంటున్నా తండ్రి. అడగమర్చి అంటే ఉంటే దయచేయమని, అడగ తప్పుగా అడుగుంటే నీ కృపలో మన్నించమని వేడుకుంటూ మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు రక్షణతమైన నామములో అడిగి వేడుకొనుచున్నాం మా తండ్రి. ఆమేన్. Praise the Lord. May God bless you all.